మెదక్ జిల్లా కొల్చారం మండలం మాందాపూర్, సంగాయిపేట గ్రామాల్లో పాఠశాలలను బుధవారం నాడు మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సందర్శించారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులు పుష్పగుచ్చంతో కలెక్టర్ గారికి స్వాగతం పలికారు. పాఠశాల పునః ప్రారంభం జరుగుతున్న సరస్వతీదేవి చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన చేసి పాఠశాల ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ప్రారంభించారు. విద్యార్థులకు ఏకరూప దుస్తులు, నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ అందించారు. వై మాందాపూర్ పాఠశాల విద్యార్థులు కలిసి మధ్యాహ్న భోజనం తిన్నారు. పాఠశాలలో అన్ని తరగతుల గదులు తిరుగుతూ పరిశీలించారు. మధ్యాహ్న భోజన నిర్వాహకులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. మధ్యాహ్న భోజనం నాణ్యతను పరిశీలించారు. పాఠశాల విద్యార్థులకు గణితంలో పలు ప్రశ్నలు అడుగుతూ వాటిని పరిష్కరించాలని విద్యార్థులకు సూచించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు మాట్లాడుతూ ముఖ్యమంత్రి సూచనల మేరకు జిల్లాలో బడిబాట కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నామన్నారు. చదువుకుంటేనే ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందన్నారు. చదువుతో పాటు ప్రపంచాన్ని జయించవచ్చునని, ఏదైనా సాధించవచ్చునని అన్నారు. విద్యార్థులు సన్మార్గంలో నడవడానికి చదువే ముఖ్య కారణమన్నారు. జిల్లాలో ఐదు వందల అరవై రెండు పాఠశాలలు అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా సుమారు ఇరవై కోట్ల రూపాయలతో అన్ని రకాల పెండింగ్ పనులు పూర్తి చేస్తున్నామన్నారు. పాఠశాలలో మౌలిక వసతులు కల్పిస్తున్నామని, గతంలో ఉన్న పాఠశాల కంటే నేడు కొత్తదనంతో అన్ని రకాల వసతులను కల్పిస్తూ విద్యార్థులు నాణ్యమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్యను అందించే ఏర్పాటు చేస్తున్నామన్నారు. జిల్లాలోని పాఠశాలలు ఇప్పటివరకు తొంభై మూడు శాతం పెండింగ్ పనులు పూర్తి చేశామన్నారు. గ్రామాల్లో ఉన్న మహిళా సంఘాల ద్వారా అమ్మ ఆదర్శ కమిటీలు ఏర్పాటు చేసి ఏకరూప దుస్తులు కుట్టడంలో కూడా మహిళలను భాగస్వామ్యం చేయడం ద్వారా మహిళా సాధికారతకు నిదర్శనమన్నారు. పాఠశాలలో త్రాగునీరు, విద్యుత్, టాయిలెట్స్, వంటగదులు, బెంచీలతో పాటు అన్ని రకాల వసతులను ప్రభుత్వం కల్పిస్తుందని తెలిపారు.
మిడ్ డే మీల్ కూడా అందరికి కూడా మంచి ఆ, పౌష్టికాహారం వాళ్ళందరూ కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ పెట్టాలని
ఆడపిల్లలకు చదువు చాలా ముఖ్యమన్నారు. ప్రభుత్వ పాఠశాలలో అన్ని వసతులు కల్పించామని, విద్యార్థులకు ఉచితంగా యూనిఫామ్, టెక్స్ట్, నోటు బుక్స్, నాణ్యమైన భోజనంతో పాటు అనుభవం గల ఉపాధ్యాయులతో అందుబాటులో ఉన్నారని, ప్రభుత్వ పాఠశాల అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తున్నామన్నారు.
దాంట్లో భాగంగా మొత్తం మన జిల్లాలో చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరికి కూడా సరిపడా యూనిఫామ్స్ అన్ని కూడా మహిళా సంఘాల ద్వారా మూడు లక్షల మంది మహిళా సంఘాల ద్వారా మొత్తం అన్ని యూనిఫామ్స్ కూడా కుట్టియడం జరిగింది.
గత సంవత్సరం పదో తరగతి మంచి మార్కులతో పదిహేడు మంది విద్యార్థులు అమ్మాయిలు పది బై పది మార్కులు సాధించడం జిల్లాకు గర్వకారణమన్నారు.
ఆ యూనిఫామ్స్ ఈ రోజు మన యొక్క స్కూల్ స్టార్ట్ పెట్టుకోబోతా ఉన్నాం. సో అన్ని స్కూల్స్ ఈ రోజు స్టార్ట్ పెట్టా ఉన్నాం.
చదువు విషయంలో ఆడ మగ తేడాలు చూపొద్దని, అందరినీ సమానంగా చూడాలన్నారు.
మొత్తం మూడు వందల అరవై రెండు యూనిఫామ్స్ మన జిల్లాకి రావడం జరుగుతూ ఉంది. మరి వారి చేతుల మీద కూడా యూనిఫామ్స్, మన ఆ విద్యాశాఖ ద్వారా మనం టేకప్ చేస్తా ఉన్నాం.
ఒక్క విద్యార్థి కూడా బడి బయట ఉండడానికి ఉండకుండా బడిలోనే ఉండాలన్నారు.
సో ఎస్పెషల్లీ చిన్న పిల్లలకి వాళ్ళకి రాయడము, చదవడము, మ్యాథమెటిక్స్ లో కానివ్వండి, అదేవిధంగా లాంగ్వేజెస్ లో కానివ్వండి, సో వాళ్ళ బేసిక్స్ నుంచే వాళ్ళు స్ట్రాంగ్ అయ్యే విధంగా కూడా విద్యాశాఖ తరఫున చాలా మంచి ప్రోగ్రామ్స్ ఈసారి టేకప్ చేయబోతా ఉన్నాం. సో ఒక విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవడం, టీచింగ్ స్టాండర్డ్స్ ఇంప్రూవ్ చేసుకోవడం, అదేవిధంగా అన్ని సౌకర్యాలు కూడా వాళ్ళకి కల్పించడం ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులు కూడా మంచి ర్యాంక్స్, మంచి మార్క్స్ వచ్చే విధంగా వాళ్ళందరూ కూడా రావాలని ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం ఈ డిసిజన్ తీసుకుంది. సో లాస్ట్ టైం మనం చూసుకున్నట్టయితే కూడా మొన్న జరిగిన టెన్త్ క్లాస్ పరీక్షలలో కూడా సెవెంటీన్ మందికి టెన్ అవుట్ ఆఫ్ టెన్ ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాళ్ళకి రావడం జరిగింది. మిడ్ డే మీల్ కూడా అందరికి కూడా మంచి ఆ, పౌష్టికాహారం వాళ్ళందరూ కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ పెట్టాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో భాగంగా మొత్తం మన జిల్లాలో చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరికి కూడా సరిపడా యూనిఫామ్స్ అన్ని కూడా మహిళా సంఘాల ద్వారా, మన జిల్లా వ్యాప్తంగా ఉన్న మహిళా సంఘాల ద్వారా మొత్తం అన్ని యూనిఫామ్స్ కూడా కుట్టియడం జరిగింది. ఆ యూనిఫామ్స్ అంతా కూడా ఈ రోజు నుంచి మనకి డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ పెట్టుకోబోతా ఉన్నాం. సో అన్ని స్కూల్స్ లో ఈ రోజు నుంచి డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అవుతా ఉంది. ఒక రెండు మూడు రోజులలో హానరబుల్ మినిస్టర్స్ కూడా మన జిల్లాకి రావడం జరుగుతూ ఉంది. మరి వారి చేతుల మీద కూడా ఈ ఉచిత uniforms, text books, note books ఇవన్నీ కూడా వాళ్ళ చేతుల మీద కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. సో అదే విధంగా వచ్చిన వాళ్ళు పదిహేడు మంది కూడా మొత్తం అందరికీ అందరు కూడా ఆడపిల్లలే ఉండడం ఇంకొక గర్వ గర్వించదగ్గ విషయం. సో పెద్ద ఎత్తున ఎవరు కూడా ఆడ మగ అని భేదం లేకుండా అందరి పిల్లలను కూడా ఎవరు కూడా పనికి పంపించొద్దు, అందరినీ కూడా వాళ్ళని పాఠశాలలకు పంపిస్తారనేసి ఆశిస్తా ఉన్నాం. ఇంకొకసారి పేరెంట్స్ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రతి ఒక్కరిని కూడా పాఠశాలకు పంపించాలనేసి రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.